నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. సంపూర్ణ చంద్రగ్రహణము 7/9/2025 నుండి భాద్రపద మాసం పౌర్ణమి వస్తుంది. ఆదివారం ఉంది పౌర్ణమి రోజు. ఇప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఇది భారతదేశం అంతా కనిపిస్తుంది మనకి. రాత్రి 9:56 నుండి 1:26 వరకు కనిపిస్తుంది. ఇది 3 గంటల 30 నిమిషాలు వ్యవధి ఉంటుంది. జాతక చక్రంలో మీరు చూసే 27 నక్షత్రంలో శతభిష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం వారు ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. అలాగే మనకి సూర్యుడు చంద్రుడు ఆపోజిట్గా అంటే 180 డిగ్రీల దూరంలో ఉన్న 180 డిగ్రీలో ఉంటే మనకి ఇది పౌర్ణమి వస్తుంది. అదే ఒకే రాశిలో ఉంటే 0 డిగ్రీలు రాశిలో ఉంటే అది అమావాస్య వస్తుంది అన్నమాట, ఒకే కక్షలో. అలాగే మనకి 9:56 నుంచి ఏ సమయంలో పడుతుందో మీకు ఇక్కడ పూర్తిగా వివరంగా రాశాను. తర్వాత గ్రహ నియమాలు తప్పనిసరిగా ఇంట్లో వాళ్ళు కానీ తప్పనిసరిగా చేయండి. గ్రహణ నీడలు మంచివి కాదు. దేవస్థానం కానీ ఇంట్లో గృహంలో వాడే సామాన్లు కానీ ఆహార పదార్థాలు కానీ గ్రహణం సమయం కంటే ముందే తీసుకోండి. పక్షులు కూడా ఆహారం ముందుగా ఏదైనా గ్రహణ సమయం వచ్చినప్పుడు ముందుగా తీసుకుంటాయి. ఇది గమనించండి. మన ప్రాంతం బట్టి సూర్యోదయం ఎలా మారుతుందో అలా గ్రహణం సమయం కూడా కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది. మన భారతదేశం ఇక్కడ నుంచి ఇలాగా మన సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి కనుక ఇలా చంద్రకిరణాలు కూడా ఇలా పడి మనకి 23 గంటల 56 నిమిషాలకు మన పూర్తిగా అదే ప్లేస్కి వస్తాం మనం. ఇలాగా అరుణాచల్ ప్రదేశ్ కానీ ఇలా కలకత్తా, విశాఖపట్నం, గోదావరి, ఇలా హైదరాబాద్ ప్రాంతం ఇలా ఉంటుంది కదా, ఇలా తిరిగి వెళ్ళే వరకు కొద్దిగా వ్యవధి ఉంటుంది, అది గమనించండి. ఈ శతభిష కుంభ నక్షత్రం వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కనుక వాళ్ళు తగినంత శాంతి చేయించుకోండి, మంచిది. బాగా ఇబ్బందులు ఉంటే హోమం చేయించుకోండి. ఈ గ్రహణ నియమాలు అయితే తప్పనిసరిగా పాటించండి. దైవారాధన తప్పనిసరిగా చేయండి. ఇది భాద్రపద పౌర్ణమి రోజు వస్తుంది. మనకి వినాయక చవితి నవరాత్రులు కూడా 9 రోజులు నవరాత్రులు అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పేసండి. కొంతమంది పౌర్ణమి వరకు ఉంచుతారు, అలా ఉంచకండి. నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham.